హలో రాకేష్ అన్న, ఏడున్నవే? మొన్న హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సమ్మిట్ జరిగినప్పుడు దిగిన ఫోటోలు నాకు ఇంకా పంపలేవు, పంపుతాను పంపుగానే జల్దీ నా వాట్సాప్ చెయ్యు, లేకుంటే మళ్ళీ మర్చిపోతావు. వాట్సాప్ ఓపెన్ చేసి ఒక్క క్లిక్ కొడితే వచ్చే ఫోటోలకు ఏందో ముచ్చట చెప్పబడితే ముందైతే ఫోటోలు పంపు. ఫోటోలు లొకేషన్లు ముచ్చట్లే కాదు, ఇప్పుడు ఏపీల పరిపాలన సుతం వాట్సాప్లోనే నడవబోతున్నది. అవు మరా ముచ్చట్లెందుకు పురాగార్చుకుందాం పాన్రి. ఇదివరకు ఏ సర్టిఫికెట్ కావాలన్నా ఆఫీసుల చుట్టూ రోజులు నెలల కమానం తిరిగేది. అయినా కూడా కొంతమంది ఆఫీసర్లు మాత్రం చేతులు దడపందే పని చేత్తలేరని ఫిర్యాదులు కూడా అత్తనే ఉండే. అందుకే ఏపీల కూటమి సర్కారు ఇప్పుడు కొత్త పద్ధతి తీసుకొచ్చింది. మన మిత్ర ప్రజల చేతిల ప్రభుత్వం అనే పేరు మీద వాట్సాప్ తోనే అన్ని తీర్ల సర్కారు సౌలతులను జనాలు ఉపయోగించుకునే ఏర్పాట్లు చేసింది. మరి ఈ ఆలోచన ఎట్లొచ్చింది, ఏం కథ అనేది మంత్రి లోకేష్ అన్న చెప్పిండు.
ఈ ఆలోచన నాకు యువగళం పాదయాత్ర నుంచి మొదలైంది. మీరు ఒక్కసారి కానీ మా స్పీచ్లు కూడా మీరు చూస్తుంటే, నా స్పీచ్ చూస్తుంటే నేను పదే పదే చెప్పేవాడిని, ఒక బటన్ నొక్కితే భోజనం వస్తుంది, ఒక బటన్ నొక్కితే సినిమా చూస్తున్నాం, ఒక బటన్ నొక్కితే ట్యాక్సీ వస్తుంది, కానీ ఒక బటన్ నొక్కితే ఎందుకు ప్రభుత్వం మీ మీ దగ్గరికి రావట్లేదు? ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని ఆనాడు చెప్పాను. అందుకే ఈరోజు మన మిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం, ప్రజల చేతిలో పాలన, మాది ప్రజాప్రభుత్వం. ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది.
లోకేష్ అన్న మీరు సూపరా సూపర్ పోన్రి, చాలా మంచి ఆలోచన చేసిండ్రు. ఆదాయం కులం సర్టిఫికెట్ల కోసం కూడా చాలా మంది జనాలు చెప్పులు అరిగే దాకా ఆఫీసుల పొంటి తిరుగుతున్నారు. ఇగిప్పుడు వాట్సాప్లనే పనులైపోతాయంటే ఇంట్లోనే కూసుండి మంచిగా చేసుకోవచ్చు పోన్రిగా. మరిగా ఎన్ని తీర్ల పనులైతాయి అనేది కూడా లోకేష్ అన్న చెప్పిండు, ఇనున్ రూపారి.
మొదటి విడతలో నూట అరవై ఒక సర్వీసెస్ లాంచ్ చేస్తున్నాం. మా టీం చెప్పొద్దన్నారు, బట్ నేను చెప్తున్నాను ఈరోజు రెండో విడతలో మూడు వందల అరవై సర్వీసెస్ మేము లాంచ్ చేస్తాము. There is no debate, no discussion, we will launch. So ప్రభుత్వ ప్రజలకి ప్రభుత్వం మధ్యన ఇది ఒక ప్లాట్ఫామ్గా ఏర్పాటు చేసి రియల్ టైం సర్టిఫికేట్స్ వాళ్ళకి డెలివర్ చేసే బాధ్యత మన ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది.
ఇగీ సర్వీస్ను వాడాలంటే మీ వాట్సాప్ నుంచి తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నంబర్కు వాట్సాప్ చేస్తే మీకు ఏ సర్టిఫికెట్ కావాలన్నా అత్తది. ఇగీ వాట్సాప్ సేవలను ఎట్లా వాడుకోవాలనో గీ వీడియో చూస్తే మీకే సముజైతది.
ఇప్పటికైతే తెలుగు, ఇంగ్లీష్ రెండు భాషల్లనే ఉన్నది గాని రాబోయే రోజుల్లో మాత్రం అన్ని భాషల్లో పనిచేసేటట్టు చేస్తారట. మొదటి విడతల ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్, ఇంధన, దేవాదాయ శాఖలల్లా నూట అరవై ఒక్క తీర్ల సేవలు అందుతాయట. ఇగట్లనే వర్షాలు, వరదలు, విద్యుత్తు, వైద్యారోగ్యం, సబ్స్టేషన్ల రిపేర్లు, పర్యాటకం ఓ ఇట్లా అన్ని తీర్ల సౌలతుల గురించి వాట్సాప్లనే తెలిసేటట్టు చేస్తారట. ఇగేమన్నా ఫిర్యాదులు చేయాలన్నా కూడా వాట్సాప్లనే చేయొచ్చునట. మొత్తానికైతే సర్కార్ పని మొత్తం వాట్సాపుల్నే జరుగుతదనుకోరా అదున్రి. మరి టెక్నాలజీ ఎంత పెరిగినా కామన్ పబ్లిక్ కు సుతం ఉపయోగపడ్డప్పుడే కదా దానివల్ల మామూలు జనాలకు లాభమయ్యేది. అట్లా లాభమయ్యే పని సర్కార్ చేస్తున్నదంటే ఎవరైనా తారీఫ్ చేయాల్సిందే. మరిగ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు మీరేమో ప్రపంచంతోని పోటీ పడుతున్నామని చెప్తున్నారు గాని ముందుగల పక్క రాష్ట్రంతోని పోటీ పడి తెలంగాణల సుతం గిసుంటి సర్వీసులు తీసుకురాన్రని గీ ముచ్చట తెలిసిన తెలంగాణ పబ్లిక్ అంటున్నారు. చూడాలి మరి రేవంత్ అన్న ఏ నిర్ణయం తీసుకుంటాడో. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇయాల్టికి నాలుగు వందల ఇరవై రోజులు అవుతున్నది కదా. ఇక వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా నాలుగు వందల ఇరవై కాబట్టి ఇవాళ గాంధీ విగ్రహాలకు వినతి పత్రాలు ఇచ్చే పని ముంగటేసుకున్నామని చెప్పిరు కారు పార్టీ లీడర్లు. మరి దాని కథా కమామిషంతో మీరు కూడా చూడుండ్రు పరి. ఆదిలాబాద్ నుంచి ఆస్ట్రేలియా దాంక, తెలంగాణ నుంచి టెక్సాస్ దాంక అన్నట్టు కారు పార్టీ లీడర్లు ఎక్కడుంటే అక్కడ నిరసన చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల ఇరవై హామీలిచ్చి అధికారంలోకి వచ్చింది. వంద రోజుల్లోనే చేస్తామని చెప్పిన హామీలు నాలుగు వందల ఇరవై రోజులు గడిచినా ఇంకా తీర్వకుండా ప్రజలను మోసం చేస్తున్నారని చెప్పి ఇయాల కారు పార్టీ లీడర్లు మహాత్మా గాంధీ వర్ధంతి యాల గాంధీ విగ్రహాలకు వినతి పత్రాలిచ్చిర్రు. ఈ మోసకారి కాంగ్రెస్ లీడర్లకు మంచి బుద్ధిని ప్రసాదించాలని కొంతమంది అంటే అసలు గాంధీ జీవిడిచిండు, ఇప్పుడు నకిలీ గాంధీలే రాజ్యమేలుతున్నారని గరానికచ్చిర్రు.
కేసీఆర్ గారు ఎవరు ఊహించని విధంగా వ్యవసాయ రంగాన్ని భారతదేశానికే ఒక ఆదర్శంగా తీర్చిదిద్ది రైతాంగం మంచి కోలుకుంటున్న సందర్భంలో, తెలంగాణ వ్యవసాయ రంగం కుదురుకుంటున్న సందర్భంలో దుర్మార్గంగా ఈ కాంగ్రెస్ పార్టీ రైతుల్ని, మహిళల్ని, యువకుల్ని, విద్యార్థుల్ని, అన్ని వర్గాల ప్రజల్ని కూడా మోసం చేసి వాళ్ళని కేసీఆర్ నుంచి దూరం చేసి అధికారాన్ని పొందిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ వైపు చూపు లేదు. కేవలం రాష్ట్ర కాంగ్రెసే కాదు, గాంధీల పేరు పెట్టుకున్న రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీతో సహా ప్రతి ఒక్కరు వచ్చి తెలంగాణ ప్రజలకి మోసపూరితమైన హామీలు ఇచ్చి అధికారం తీసుకొని ఇప్పుడు పత్తా లేకుండా పోయినరు.
తెలంగాణ ప్రజలకు అన్నీ చేస్తామని చెప్పి ఇప్పుడు అన్ని వర్గాల ప్రజలు కష్టాలుంటే ఎవ్వరు ఇటు దిక్కు చూస్తలేరని ఫైర్ అయ్యిర్రు. ఇక గీళ్ళైతే నెత్తికి హెల్మెట్లు పెట్టుకొని వెనకాల నాలుగు వందల ఇరవై కాంగ్రెస్ హామీలు అని తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో రాసుకొని తీగల బ్రిడ్జి మీద తిరిగిర్రు. ఇట్లా తెలంగాణ అంతటా ఇయాల నిరసన బగ్గనెయ్యేసిండ్రు కారు పార్టీ లీడర్లు. ఈ నిరసనలు తెలంగాణలో మాత్రమే కాదు, ఆస్ట్రేలియాలున్న సిడ్నీ, కాన్బెర్రా, బ్రిస్బెన్ పట్నాలల్లున్న కారు పార్టీ ఎన్ఆర్ఐలు, అమెరికా, లండన్లున్న ఎన్ఆర్ఐలు కూడా నాలుగు వందల ఇరవై హామీలు ఎప్పుడు తీరుస్తారని ప్లకార్డులు పట్టుకొని నిలదీసిర్రు. చూడాలే మరి ఈ నిరసనలు చూసన్న కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎంత తొందరగా వాళ్ళ హామీలను అమలు చేస్తారో. ఇవాళ జరిగిన జీహెచ్ఎంసీ సమావేశం మస్తు రచ్చ రచ్చ అయిందుల్లా. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఎవలి కాళ్ళు అస్సలు తగ్గలేదు. చూసుకుందామంటే చూసుకుందాం అనే రీతిలో ఇయాల్టి సమావేశం నడిచింది. మరి ఇంతకుగా గడబిడకు కారణమేంది, ఎందుకు ఇంత రచ్చ అయింది, ఏం కథ అనేది మొత్తం ముచ్చట అరుచుకొని వద్దాం నడువురిగా జల్దీరా. ఇవాళ జరిగిన సమావేశానికి వచ్చిన పువ్వు పార్టీ కార్పొరేటర్లు ముందుగల గిట్ల నిరసన చేసిండ్రు. మేం మా బస్తీలలో అభివృద్ధి పనుల కోసానికి బిచ్చం అడిగినట్టు అధికారుల చుట్టూ ఎన్ని మాటలు తిరిగినా మాకు పనులు చేత్తలేరు, మా డివిజన్లల్లో అభివృద్ధి ఎక్కడేసిన గొంగలి అక్కడనే అన్నట్టే ఉన్నదని విమర్శించిర్రు. ఇగియాల గడబిడ ఎక్కువ అయ్యేటట్టున్నదని చెప్పి పోలీసులు భారీ ఎత్తున భద్రత కల్పించిర్రు. ఇక గీ అక్క లోపటికి పోతుంటే ఆపే వరకు ఏమంటున్నదో ఇనుండ్రే.
ప్రాబ్లమ్స్ కూడా అడగొద్దంటే అడ్డుకుంటున్నారు చూడండి పోలీస్ వాళ్ళు. మేమేం చేయలేదు ఈరోజు. పబ్లిక్ పబ్లిక్ వాటర్ పొల్యూషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి.
మీరు ఎక్కడ కార్పొరేటర్ మేడం?
Mettuguda division corporator one forty four ward. మా సమస్యలను చెప్పుకొని కూడా ఇది ఎందుకు పెట్టారు ఎజెండా? మా గురించే కదా, బస్సు ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ గురించే కదా.
మొత్తానికైతే బడ్జెట్ ఆమోదం పొందినాక ప్రజల తిప్పల మీద చర్చకు కారు పార్టీ కార్పొరేటర్లు పట్టుబట్టే వరకు కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్ల నడుమ లొల్లి షురువైంది. దీంతోని నలుగురికి నలుగురు కార్పొరేటర్లను మార్షల్స్ అవతలికి తీసుకుపోయిండ్రు. ఇగిది ఇంకింత రచ్చకు దారితీసుడే కాదు, ఆఖర్కు కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఒగల్ని ఒగలు దొబ్బేసుకునే పరిస్థితి మోపైంది. దీంతోని మొత్తం బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లను మేయర్ సస్పెండ్ చేసింది. ఇక వాళ్ళు ఆఫీస్ బయట గూకుండి నిరసన చేసిండ్రు. లొల్లి ఎక్కువ అయితట్టున్నదని చెప్పి నిరసన చేస్తున్న కార్పొరేటర్లందరినీ పోలీసులు అరెస్ట్ చేసిండ్రు.
ప్రవేశపెడుతుంటే మాకు బడ్జెట్ వద్దు, ఫస్ట్ పబ్లిక్ గురించి మేము క్వశ్చన్స్ అడగాలి, వాళ్ళు ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారని దాన్ని మీరు ఫస్ట్ అది పెట్టాలి అని అడిగినందుకు మమ్మల్ని బయటికి పెట్టేస్తున్నారు. బాబా ఫసీయుద్దీన్ గారు ఫస్ట్ స్టార్ట్ చేశారు, ఆయన మాత్రం అక్కడే పెట్టారు. మేము బీఆర్ఎస్ కాబట్టి మమ్మల్ని బయటికి గెంటించి అరెస్ట్ చేస్తున్నారు. ఫస్ట్ ఆయన తీసుకురమ్మని చెప్పండి, ఆయన తీసుకురావట్లేదు. ఆయన ఏమో కౌన్సిల్ లోపలనే ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం ప్రభుత్వం ఉంది కాబట్టి ఆయన అక్కడే వదిలేస్తారా? మేము ఆపోజిషన్ లో ఉంటే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? ఇదే నా ప్రజాపాలన.
ప్రజాపాలన అంటున్నారు, ప్రతిపక్షాల నాయకులను మాట్లాడనీయకపోవుడే ప్రజాపాలననా అని గట్టిగానే గరానికచ్చిర్రు కారు పార్టీ కార్పొరేటర్లు. హైదరాబాద్ అభివృద్ధి కోసానికి నిధులడిగితే అరెస్టు చేస్తారా అని మాజీ మంత్రి హరీష్ అన్న గరానికచ్చిండు. హైదరాబాద్ ప్రజల తిప్పలు తీర్వల్నని మా కార్పొరేటర్లు ప్రశ్నిస్తే అరెస్టు చేస్తారా అని కేటీఆర్ కూడా ఫైర్ అయిండు. మొత్తానికైతే జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మక్క ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతోని పెట్టిన ఈ ఏటి బడ్జెట్ ఆమోదం పొందింది. కానీ జీహెచ్ఎంసీ సమావేశమే గిన్ని లొల్లులతోని నడిస్తే రేపు రేపట్ల అసెంబ్లీ సమావేశాలు ఇంకెంత గరంగరంగా జరుగుతాయో ఏందో పోన్రి అని అనబట్టిండ్రు ఇయాల జరిగిన జీహెచ్ఎంసీ లొల్లులు చూసినోళ్ళు. పట్నంలో ఇయాల జీహెచ్ఎంసీ వార్ నడిస్తే ఆన్లైన్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ నడుమ పోర్ వార్ నడిచిందుల్లా. కాంగ్రెస్ పార్టీ ఖాతాలో ఇవాళ ఒక పోల్ నడిపిస్తే దానికి ఎక్కువ ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వచ్చే వరకు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రోలింగ్ నడుస్తున్నది. మరి ఆ పోల్ వార్ ముచ్చటేంది, అసలు ఏంది కథ చూద్దాం నడువురు. హీరోల కోసానికి ఫ్యాన్స్ నడుమ నడిచినట్టే నిన్నియాల అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ నడుమ పోల్ వార్ నడిచింది. కాంగ్రెస్ పార్టీ అధికారిక ఎక్స్ ఖాతాల తెలంగాణ ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు, ఏ ఫామ్ హౌస్ పాలన, బి ప్రజల వద్దకు పాలన పోల్ పెడితే పోల్ షురువైన కాడి నుంచి మూడో పారి మోడీ ప్రభుత్వం గెలిచిన రోజు సెన్సెక్స్ ఎట్లా పెరుక్కుంటూ పోయిందో ఈ పోల్ కూడా గట్లనే పెరుక్కుంటూ పోయింది. పోల్ చాలైన కాడి నుంచి ఆగిపోయేదాకా ఫామ్ హౌస్ పాలనకే ఎక్కువ ఓట్లు వచ్చే వరకు సోషల్ మీడియాల కారు పార్టీ లీడర్లు ఆగకుండా ట్రోలింగ్ చేస్తనే ఉన్నారు. ఇక మొత్తం మీద ఈ పోల్ల తొంభై రెండు వేల మంది ఓట్లేస్తే అరవై రెండు వేల మంది ఫామ్ హౌస్ పాలన అంటే కేసీఆర్ పాలన, ముప్పై వేల మంది ప్రజల వద్దకు పాలన అంటే కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు ఓటేసిర్రు. మీరు మా పరిపాలనను ఫామ్ హౌస్ తోని పోల్చినా ప్రజలు మాకే ఎక్కువ మద్దతిచ్చిర్రని కారు పార్టీ లీడర్లు చేతి పార్టీని విమర్శిస్తున్నారు. ఈ పోలింగ్ రిజల్ట్ చూసి మీకు అజీర్తయితే ఈనో దాగుండ్రని కొందరిట్లా కామెంట్లు చేస్తుంటే ఇంకొందరైతే గిసుంటి వీడియోలే కాదు అడిగి మరీ తన్నిచ్చుకున్నారని గీ వీడియోను సుతం బగ్గనే దింపుతున్నారు సోషల్ మీడియాల.
ఇక సోషల్ మీడియాల శానా వరకు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే ట్రోలింగ్ నడిచే వరకు Telangana Congress party social media chairman Manne Satish గిట్ల మాట్లాడిండు.
ఈ పోల్ కానీ, ఈ పోల్ రిజల్ట్స్ కానీ, ఈ పోల్ కండక్ట్ చేసిన ప్రక్రియ కానీ, దీంతో మేము ఎక్స్పోజ్ చేయాలనుకున్నవి కానీ, ఈ ఎంటైర్ ప్రాసెస్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా గత సంవత్సరంలో వాళ్ళు చేస్తున్న తప్పుడు కార్యక్రమాలన్నీ ఈ పోల్ ద్వారా బయటపడతాయని, అండ్ ఇవి బయట పెట్టి ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ పోల్ కండక్ట్ చేశారు.
శికున్నమ్మ ఎటేసినా కొప్పే అన్నట్టున్నది ఈయన మాట్లాడే మాటలు. ఈ పోల్ రిజల్ట్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వచ్చే వరకు గిట్ల మాట్లాడుతున్నాడు. అదే పోల్ ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తే ఏ మా ప్రజాపాలన బ్రహ్మాండంగున్నది, మా రేవంత్ అన్న అద్భుతంగా పరిపాలన చేస్తున్నాడని మస్తు డప్పు కొడుదురని కారు పార్టీ లీడర్లు అంటున్నారు.
ఇవాళ ఏ పాలన బాగుందని ట్వీట్ చేయిస్తే దాదాపు దీంట్లో ఎనభై ఏడు వేల మంది ఓట్లేసిర్రు. అంటే ఇంకెక్కువనే, ఎనభై ఏడు వేలు. మళ్ళీ నేను లోపలికి వచ్చేటప్పుడు చూస్తే తొంభై వేలు అయింది. ఎనభై ఏడు వేల మంది ఓటేస్తే అరవై ఏడు మంది శాతం కేసీఆర్ గారి పాలన అద్భుతంగా ఉందని ఇవాళ స్వయంగా చెప్పింది కూడా మీ అందరు కూడా చూడొచ్చు. ఇవాళ దీంతో పాటు ఇవాళ దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇవాళ సునీల్ కనుగోలు గారు, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సునీల్ కనుగోలు గారు మా పది మంది ఎమ్మెల్యేలని కోట్లాది రూపాయలు ఇచ్చి కొనుగోలు చేసుకుంటూ, కానీ రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకి ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ పెట్టిన సునీల్ కనుగోలుకి ఇవాళ ప్రజలు గిప్ప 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 గుద్దుతే దిమ్మ తిరిగిపోయి కింద పడిపోయే పరిస్థితికి వచ్చింది ఇవాళ ఆన్సర్. ఇది బాబు ప్రజలంటే ఏమనుకుంటున్నావు, తమాషా అనుకుంటున్నావా? నీ ఇష్టం ఉన్నట్టు అబద్ధాలు చెప్తుంటే, నీ ఇష్టం ఉన్నట్టు చేస్తుంటే ఇలా ప్రజలేం చూస్తలేరు అనుకుంటున్నావా?
ప్రజలు అన్ని చూస్తున్నారు. టైం వచ్చినప్పుడు కర్రుగాల్చి వాతవెట్టుడు ఖాయమని కారు పార్టీ లీడర్లు అంటుంటే సోషల్ మీడియాను బీఆర్ఎస్ పార్టీ మేనేజ్ చేస్తున్నదని కొందరు చేతి పార్టీ లీడర్లు విమర్శిస్తున్నారు. చూడాలే మరి రాను రాను ఈ సోషల్ మీడియా వారు ఇంకేం దాకా పోతదో ఏందో పోన్రి. బీఆర్ఎస్ పార్టీ సర్కారు ఉద్యోగులను గోస ఉచ్చుకుంటున్నది. మా సర్కారు వచ్చిందంటే ఉద్యోగులకు ఏం తక్లీఫ్ లేకుండా చూసుకుంటాం, జీతాలు మాత్రం టెన్షన్గా ఒకటో తారీఖు అంటే ఒకటో తారీఖే వేస్తామని చాలా మీటింగ్లలో సీఎం రేవంత్ అన్న చెప్పిండు. మరి ఇక వచ్చిన కొత్త లేచిండ్రు. ఇక ఇప్పుడు పరిస్థితి ఎట్లున్నదంటే
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, పెండింగ్ జీతాలు, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, ఏరియస్ పెండింగ్. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల
జీతాల కోసానికి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది ఉద్యోగులకు. పొద్దందాక కైకిలి పని చేసినాక కూలి పైసలు ఇయ్యకుంట తిప్పించుకుంటే ఎంత కోపమత్త చెప్పుండ్రి. ఇగో గట్లనే మున్సిపాలిటీల సాఫ్ సఫాయి పనులన్నీ చేపించుకొని జీతాలు ఇయ్యకుంటే కూడా వీళ్లకు గట్లనే కోపం వచ్చింది. గందుకే ఇట్లా ధర్నాకు దిగిండ్రు. నల్గొండ మున్సిపాలిటీల పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు రెండు నెలల సంధి జీతాలు ఇత్తలేరట. తొమ్మిది నెలల ఏరియర్స్ సుతం బాకీ ఉన్నారట. ఇక జీతాల మీద అధికారులు ఏం స్పందించకపోయే వరకు ఇయాల పని బంద్ పెట్టి నల్గొండ మున్సిపల్ ఆఫీసు ముంగట ఇట్లా ధర్నా చేసిండ్రు. జిల్లా మంత్రి కోమటిరెడ్డి బగ్గనే మాటలు చెప్తాడు గాని కార్మికులకు యాళ్లకు జీతాలు ఇయ్యకుంటే కూడా ఎందుకు పట్టించుకుంటలేడో ఏందో గాని పారిశుద్ధ్య కార్మికులను చిన్న సూపు చూసి జీతాలు యాళ్ళకి ఇయ్యకుంటే మాకు బట్టకు పొట్టకు ఎంత తిప్పలుంట చెప్పుండ్రి. అసలుకే మా సాలి సాలని చిన్న జీతాలు కాబట్టి ఇప్పటికైనా మా జీతాలు మాకు ఎంబట్నే ఇయ్యుండ్రి. అట్లనే జీతాలు పెండింగ్ పెట్టకుండా ఏ నెల జీతం ఆ నెలనే వచ్చేటట్టు జయ్యుండ్రని డిమాండ్ చేస్తున్నారు. మరిగా సీఎం రేవంత్ అన్న మీరు బరాబర్ ఒకటో తారీఖే సర్కారు ఉద్యోగులకు జీతాలు ఇస్తామని చెప్పిన మాటను యాది పెట్టుకొని సర్కార్ కోసం ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళందరికీ యాళ్లకు జీతాలు ఇయ్యుండ్రి. వాళ్ళతోని ఇంకింత మంచిగా పని చేయించుకోండ్రి. అంతేగాని కడుపు మాడబెట్టి పని చేయమంటే వాళ్ళైనా ఎట్లా చేస్తారు? జర ఇప్పటికైనా చిన్న చిన్న జీతాల మీద ఆధారపడేటోళ్ళ గురించి మంచిగా ఆలోచన చెయ్యుండ్రి సారు, సరేనా? రైతులకు చేసేది గోరంతా చెప్పుకునేది కొండంత అన్నట్టుంటది ఏ సర్కార్ పనితనమైనా. న్యాయం ఇచ్చేది మాత్రమే ఇచ్చే ప్రభుత్వాలు ఏదో మేం రైతులను బతికిస్తున్నాం అన్నట్టే పొంకనాలు కొడుతుంటారు. రైతులను అన్ని తీర్లా మేమే ఆదుకుంటున్నామని రాష్ట్ర సర్కారు చెప్తుంటే అటు సెంటర్ సర్కారు మాత్రం పంటలకు మద్దతు ధరలు ప్రకటించి కొనుగోలు చేస్తున్నామని చెప్తున్నది. మరి అందరు రైతుల కోసమే ఆలోచిస్తే వాళ్ళు గిట్ల అడిగే పరిస్థితి ఎందుకు వస్తుంది చెప్పుర్రి.
ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. పెండింగ్ జీతాలు, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, ఏరియస్ పెండింగ్. మున్సిపల్ కార్మికుల ఐక్యత.
మిర్చి పంటకు మద్దతు ధర కల్పియాలనని ఖమ్మం జిల్లా వైరాపట్టణం లాలాపురంలో రైతులు ఆందోళన చేసిండ్రు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాఫెడ్ మార్క్ఫెడ్ తోని క్వింటాలు మిర్చికి ఇరవై వేల కనీస ధర నిర్ణయం చేసి కొనేటట్టు చెయ్యాలనని డిమాండ్ చేస్తున్నారు. ఇరవై ధర పెట్టకుంటే రైతులు మస్తు నష్టపోతారని అంటున్నారు. ఇక మొన్న మహబూబ్ నగర్ మార్కెట్ యార్డుకు తీసుకొచ్చిన పల్లీకి సర్కారు ఆరు వేల నూట తొంభై రూపాయల ధర నిర్ణయం చేస్తే బేరగాళ్లు మాత్రం క్వింటాలకు ఐదు వేల ఏడు వందల రూపాయలే ఇత్తమనే వరకు రైతులు లొల్లికి దిగిండ్రు. నాలుగు గంటల దాకా పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేసిండ్రు కదా. ఇగియాల మిర్చి రైతులు సుతం గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని ఇట్లా నిరసన చేస్తున్నారు. లేకుంటే మేం సుతం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని అంటున్నారు. ఇగటు కందుల ధర సుతం పడిపోతున్నది. మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలుంటే మొన్నటిదాకా పదివేలకు మీదనే వలికింది. ఇగిప్పుడు మద్దతు ధరకు సుతం కొననీకి ఎవ్వరు ముంగటికత్తలేరని రైతులు బాధపడుతున్నారు. మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఈ ముచ్చట్ల గరానికచ్చిండు. రైతు బంధు కోసం ఎదురుచూపులు, రైతు బీమా కోసం ఎదురుచూపులు, రుణమాఫీ కోసం ఎదురుచూపులు, కరెంటు కోసం ఎదురుచూపులు, యూరియా కోసం ఎదురుచూపులు, సాగునీటి కోసం ఎదురుచూపులు, పంటల కొనుగోలు కోసం కూడా ఎదురుచూపులు. ఏడాది కాంగ్రెస్ పాలన ఎదురుచూపుల పాలన అయింది. ఎట్లుండే తెలంగాణ, ఎట్లాయే తెలంగాణ అని సోషల్ మీడియాలో కామెంట్ రాసిండు. మరిగా సీఎం రేవంత్ అన్న బయటి దేశాలకెంచి పెట్టుబడులు తీసుకొచ్చుడే కాదు, ఇక్కడ పంటలు వండిస్తున్న రైతన్నలకు కూడా పది రూపాయలు ఫాయిదా అయితేనే కదా ఎవుసం చేసేది. గిట్టుబాటు ధరలు లేక నష్టపోయి అప్పుల పాలైతే ఎవుసం ఎట్లా చేస్తారు, పంటలు ఎట్లా వండిస్తారు? కాబట్టి జర రైతుల గురించి ఆలోచన చెయ్యుండ్రి. సినిమా హీరోలకు హీరోయిన్లకు అభిమానులు ఉన్నట్టే క్రికెటర్లకు సుతం దునియా అంతటా అభిమానులు బగ్గుంటారు. కానీ కొంతమంది అభిమానులు మాత్రం వాళ్ళ అభిమానంతో ఏదో చేసి వాళ్ళని పరేషాన్ చేస్తుంటారు. గట్లనే గిడ మ్యాచ్ జరుగుతుంటే విరాట్ కోహ్లీ అభిమాని గ్రౌండ్లక చేంజ్ చేసిండో చూడు. వీళ్ళ అభిమానం సల్లగుండా దీన్ని పిచ్చనల్లో లేకుంటే వెర్రనల్లో కూడా సమజైతలేదుల్లా. పాపం కోహ్లీ గ్రౌండ్లకు దిగి ఫీల్డింగ్ చేస్తుంటే ఒక అభిమాని సీదా కోహ్లీ దగ్గర కురుకచ్చి గిట్ల కాలు మొక్కే వరకు ముదాలు పరేషాన్ అయినా తర్వాత అద్దద్దు అట్లా చెయ్యొద్దని కోహ్లీ అంటే ఇక సెక్యూరిటీ వాళ్ళు కూడా జల్దీనే వచ్చి ఆ అన్నను పట్టుకపోయిండ్రు. ఢిల్లీలున్న అరుణ్ జైట్లీ స్టేడియంలో రంజీ మ్యాచ్ జరుగుతున్నది కదా, ఇక ఈ మ్యాచ్ ఆడుతున్న విరాట్ కోహ్లీని చూడనీకి బగ్గ మంది అభిమానులు వచ్చిండ్రు. పదివేల మంది అత్తరు కావచ్చు అనుకుంటే అంతకంటే భారీ ఎత్తున జనాలొచ్చే వరకు తోపులాటయింది. ఢిల్లీ మెట్రో స్టేషన్ దగ్గరున్న గేట్ నంబర్ పదహారు కాడ బగ్గ మంది జామ్ అయ్యే వరకు చిన్నపాటి తొక్కిసలాటై కొంతమందికి దెబ్బలు సుతం దాకినాయట. అభిమానం ఉండాలే గాని మరీ గిట్ల పానాల మీదికి తెచ్చుకునేంత అభిమానం మాత్రం ఉండద్దు. మన అభిమానం వల్ల పక్కనోళ్ళు ఇబ్బంది పడేటట్టు మాత్రం అసలుకే ఉండద్దు. కానీ ఈ నడుమ కొంతమంది మాత్రం మరీ అధ్వానం అయిపోతున్నారు. సినిమా హీరోలు వచ్చినా హీరోయిన్లు వచ్చినా ఆగుతనే లేరు, రాజకీయ నాయకులు వచ్చినా ఆగుతలేరు, ఆఖరుకు చిన్నపాటి సెలబ్రిటీలు ఎవ్వలొచ్చినా ఓ ఎగబడి పోతుంటారు. మళ్ళేదన్నా ఎటమటమైతే వాళ్ళ అచ్చుట్లనే అయింది, వాళ్ళు జనాల తిరుగుట్లనే మేం పోవాల్సి వచ్చిందని ఏందో కారణాలు ఎతుకుతుంటారు. ఏందో ఏమో పోన్రి, గిసుంటోలు ఎప్పుడు మారతారో ఏందో తెలియదు గాని పబ్లిక్ మీరైతే మంది బగ్గచ్చే కాడికి అసలుకే ఓకుండ్రి, ఇట్లా తిప్పల పడకుండ్రి, సరేనా?
ఇగో ఇవులా అయ్యాటి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్గా ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను మీకోసం దేవులాడి పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండుండ్రి, సరేనా? ఉంటాం మళ్ళా, నమస్తే.